హాయ్ అండి అందరికీ. టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి పర్యాయ పదాలు, అదేవిధంగా వ్యుత్పత్తి అర్థాలు కూడా మీకు ఒకే వీడియోలో అందించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా నేను ఒక్కొక్క లెసన్ వైజ్గా థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్లోని లెసన్ వెనకాల ఉన్నటువంటివి, అలాగే టెక్స్ట్ బుక్కి వెనకాల ఉన్నటువంటివి అన్నీ కలిపి మీకు ఒకే వీడియోలో అందించడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా చివరి వరకు చూడండి, ఇది మీకు చాలా యూజ్ఫుల్ అయ్యేటటువంటి వీడియో. ఇదిగోండి, టెక్స్ట్ బుక్ వెనకాల ఉన్నటువంటివి, లెసన్ వెనకాల ఉన్నటువంటివి, ప్రతి లెసన్ వెనకాల ఉన్నవి, అలాగే చివరిలో మనకి వ్యుత్పత్తి అర్థాలు ఉంటాయి. వ్యుత్పత్తి అర్థాలు కూడా మీకు అందించడం జరుగుతుంది. సో చివరి వరకు చూడండి, మీకు చాలా యూజ్ఫుల్ అవుతాయి. వ్యుత్పత్తి అర్థాలు కూడా మనకి ఎయిత్ క్లాస్లో ఉన్నాయి. ఎయిత్ క్లాస్లో టెక్స్ట్ బుక్ వెనకాల ఉన్నాయన్నమాట. లెసన్ వెనకాల, టెక్స్ట్ బుక్ వెనకాల రెండు దగ్గర ఉన్నవి కూడా మీకు రాయడం జరిగింది. సో మీరు చదువుకొని వెళ్తే మీరు ఏ బిట్ అయినా చేయగలుగుతారు. ఇప్పుడు ఫస్ట్ వన్ చూద్దాం. పర్యాయ పదాలని మనం సమాన అర్థాలనిచ్చే పదాలను కూడా అంటారు. ఫస్ట్ వన్ చూస్తే గుంజ అనగా రాట, స్తంభం, నిట్టాడు. చిన్నాన్న అంటే బాబాయి, పినతండ్రి, చిన్నబ్బ, చిన్నాయన. బువ్వ అన్నం, కూడు, మెతుకులు. అకలంక మచ్చలేని, చెడు గుణాలు లేనట్టి. ఇంపార్టెంట్ చూడండి. కలసం, కలసం అంటే చిన్న కుండ, చెంబు. కత్తి ఖడ్గము, కృపాణం. కత్తి అంటే ఖడ్గము, కృపాణం. తార నక్షత్రం, చుక్క. నక్షత్రం, చుక్క. ప్రపంచం లోకం, జగత్తు. ప్రపంచం అంటే లోకం, జగత్తు. పీఠం అంటే గద్దె, సింహాసనం, సింహాసనం. తర్ఫీదు శిక్షణ, అభ్యాసం. నానుడి సామెత మరియు వాడుకగా అనే మాట. ఎడతెగక విడవకుండా, తెగిపోకుండా. పాటవం నేర్పు, సామర్థ్యం. సరోవరం కొలను, చెరువు. కలదు అంటే లేదా కద్దు అంటే కలదు, ఉన్నది అని అర్థం. మోక్షం విడుపు, విముక్తి. పంకం బురద, మట్టి. నాళ్ళు అనగా రోజులు, ప్రాంతాలు. ఇది మనం ఇక్కడ నానార్థాలు అనుకుంటా, ఇక్కడ మనం రాసాము కానీ ఇది నానార్థాలు చెందుతుంది. గురుత గొప్పతనము, బరువు. పాటవం నేర్పు, సామర్థ్యం. వృక్షాలు చెట్లు, తరువులు, భూరుహములు, మహీరహములు. తేటతెల్లం స్పష్టమైన, శైలి పద్ధతి. అవి థర్డ్లో ఉన్నవి. నెక్స్ట్ వన్ తల్లి జనని, మాత. నారి అంటే వెలది, పొలతి, స్త్రీ, చాన.
వెలది, పొలతి అంటే స్త్రీకే ఈ పేర్లన్నీ. నారి అంటే వెలది, పొలతి స్త్రీ, చాన. తరుణము సమయము, కాలము. పాపం పాతకం, దురితం. అశ్వము గుర్రం, హయము, హయము అన్న గుర్రమే, అశ్వమే. ఉక్తి అంటే మాట. ఉదకం నీరు, జలము, సలిలము. నెక్స్ట్ వన్ నాన్న, జనకుడు తండ్రి. బసవయ్య ఎద్దు, వృషభం. సంతోషం ఆనందం, సంతసం. అనర్గళంగా ధారాళంగా, అడ్డంకి లేకుండా. ఆచరణ నడత, నిజ జీవితంలో అమలు చేయడాన్ని కూడా ఆచరణే అంటాం. ఉబలాటం కుతూహలం, ఒక పని చేయాలనే కుతూహలంతో కూడిన కోరిక. ఒద్దిక అనుకూలత, స్నేహం. ఘట్టం సందర్భము, తీరు. గిరాకీ వెల ఎక్కువ, కొనుగోలుదారుకుండేటటువంటి ఆసక్తి. కేరింత నవ్వు, సంతోషంలో వచ్చే ధ్వని. చారెడు కొద్దిగా వంచినప్పుడు ఏర్పడే పరిమాణం, దాన్ని చారెడు అంటారు. ఒక చేతిలో పట్టినన్ని, దాన్ని కూడా చారెడు అంటారు. చేటు కీడు, అనర్థము. నిశ్చితాభిప్రాయం, నిశ్చితాభిప్రాయం అంటే దృఢమైన అభిప్రాయము, గట్టి నిర్ణయం. పథకం అంటే ఆలోచన, ప్రణాళిక. నెమ్మి ప్రేమ, క్షేమం. భద్రం శుభకరం, శ్రేష్టం. భావన తలపు, ఆలోచన. మిన్నక ఊరక, అప్రయత్నం. ముల్లే అంటే ధనం, మూట. ముల్లే అంటే ధనం, మూట. మెలకువ మేలుకొనుట, జాగృతి. మొరాయించు మొండిబడు, ఎదిరించు. మోలీలు లేదా మోలి అంటే తరగతి, ఒక రీతి. ఇది డూడు బసవన్న పాఠంలో ఉంటుంది. మోలి అంటే తరగతి, ఒక రీతి. మొహమాటం జంకు, సంకోచం. రూపుమాపు నశించు, అంతరించు. సంఘాతం సమూహము, గట్టి దెబ్బ. సంస్కృతి ఆచార వ్యవహారాలు, నాగరికత. స్ఫూర్తి స్ఫురణం, ప్రకాశం. ఇప్పుడు టెక్స్ట్ బుక్ వెనకాల ఒకసారి చూద్దాం. అఘము అంటే పాపము, దురితము. అధికం ఎక్కువ, మెండు. అనలం, అనలం అంటే అగ్ని, వహిని, అగ్ని వహిని. అబ్ది సముద్రము, జలది. అశ్వము గుర్రము, తురగము, హయము, హయము కూడా గుర్రమే.
ఇంతి స్త్రీ వనిత, ఉదకము నీరు జలము. అలాగే ప్రక్కన నువ్వు చూస్తే మాత అంటే తల్లి జనని, మేను శరీరము దేహం, మైత్రి స్నేహము నెయ్యము, రణం యుద్ధము పోరు, రథము తేరు స్యందనము, తేరు స్యందనము అన్న రథమే చూడండి ఇంపార్టెంట్. రాజు ప్రభువు భూపతి, వృక్షము చెట్టు తరువు, సకలము సర్వము సమస్తము, స్వర్గము అంటే దివి, నాకం, నాకం అంటే స్వర్గం అంట చూడండి, నాకం అంటే స్వర్గం. ఇక్కడ ఉర్వి భూమి వసుధ. నెక్స్ట్ వన్ చూద్దాం. కన్ను నేత్రం నయనం, కపి అంటే కోతి మర్కటం, కుమారుడు తనయుడు పుత్రుడు, కూరిమి స్నేహము చెలిమి, కాశీ అంటే వారణాసి, అవిముక్తం, అవిముక్తం అన్న కాశీ అంట, అవిముక్తం. డెందము అంటే హృదయము యథ, తండ్రి జనకుడు పిత, తరుణము సమయం కాలం, ధనుజులు అంటే అసురులు రాక్షసులు, దుఃఖము ఖేదము బాధ, నంది వృషభం ఎద్దు, నారి స్త్రీ పొలతి, పరులు వరులు ఇతరులు, పామరులు అజ్ఞుడు నీచుడు, ప్రతీక గుర్తు చిహ్నం, ప్రారంభం అంకురార్పణ మొదలు, ప్రాచీనము ప్రాక్తనము సనాతనం, భాస్కరుడు అంటే భానుడు సూర్యుడు, ప్రాణం ఉసురు జీవం, మకాం అంటే బస వేయడం బస అంటారు నివాసం, మదం అంటే గర్వం పొగరు. నెక్స్ట్ వన్ ఇక్కడ చూస్తే సెవెంత్ క్లాస్లో ఉన్నటువంటివి మనకి సెవెంత్ క్లాస్వి కాయం శరీరము తనువు మేను దేహం, కన్ను నేత్రము నయనము, తల్లి అమ్మ మాత జనని, అచ్చులు స్వర. ఎక్కువగా మనకి సెవెంత్ క్లాస్లో ఉన్నటువంటివి రిపీట్ అవుతున్నాయి, ఒకసారి చూసుకోండి. అచ్చులు స్వరాలు నాదాలు ప్రాణాలు, అభ్యంతరం ఆటంకం అడ్డు, గొంగలి కంబలి గొంగలి, పర్వతము శైలము గిరి, రాజు భూపాలుడు నరేంద్రుడు, కత్తి అనగా ఖడ్గం కరావాలం బాకు, పైడి అనగా బంగారం, సువర్ణం, పసిడి, మేలిమి, స్వర్ణం, కనకం, పుత్తడి. నవనీతం అంటే వెన్న అని గుర్తుపెట్టుకోండి. శుద్ధాంతం అంటే అంతఃపురం. ఇవి కొంచెం ఇంపార్టెంట్ మీనింగ్స్ అని ఇచ్చాను. అద్దం అంటే దర్పణం, ముకురం. తండ్రి, అయ్యా, నాన్న. కురులు, శిరోజాలు, కేశాలు, వెంట్రుకలు. నిర్దాక్షిణ్యం, దయలేని, మొహమాటం లేని. పెల్లగించు అంటే పాదు ఊడి లేచు, వేళ్లతో సహా లేచు. సత్తువ, బలం, శక్తి. నెపం అంటే మిష, వంక. నెపం అంటే మిష, వంక. ఆశ్రయం, భూతం, ఊత, ఆధారం. ఆపేక్ష, కోరిక, కాంక్ష, మోహం. క్షమ అంటే ఓర్పు, సహనం. భాస్కరుడు, సూర్యుడు, ఇనుడు, ఆదిత్యుడు. కరము, చేయి, హస్తము. సిరి అనగా ధనము, సంపద. భూమి అంటే అవని, పుడమి, వసుధ, ధరణి, భువి. అలాగే మీకు కొంచెం ఇంపార్టెంట్ అనేవి ఇచ్చాను. సిరిసిరి మువ్వ శతకం శ్రీశ్రీ, కాళికాంబ సప్తశతి శతకం మకుటంలోని పక్షి హంస, సుభాషిత రత్నావళి కర్త పేరులో ఉండే జంతువు ఏనుగు. నెక్స్ట్ వన్, వాక్కులు అంటే మాటలు, పలుకులు. పరిణయం అనగా పెళ్ళి, వివాహం. మొలక అంటే అంకురం, విత్తనం. చెట్లు అంటే వృక్షాలు, మహీరుహం, భూరుహాలు, తరువులు, ద్రుమాలు. ఇవన్నీ కూడా చెట్లకు గల పేర్లు. ఇక్కడ చూడండి, మనకి ఏకవచనం, నిత్య ఏకవచనం, నిత్య బహువచనాల మీద బిట్స్ ఇచ్చేటప్పుడు ఈ పట్టిక నుంచే ఇస్తున్నారు, ఎక్స్ట్రా ఏమీ రావట్లేదు. నిత్య ఏకవచనం అనగానే 4 మీరు గుర్తుపెట్టుకోండి, నిత్య బహువచనం అనగానే ఈ 5 గుర్తుపెట్టుకోండి చాలు. మనకి టెక్స్ట్ బుక్లో ఇవే మెన్షన్ చేశారు కాబట్టి వీటి నుండే బిట్టు చాలా బిట్లు ఇచ్చారు, కానీ ఈ పట్టిక మీదే వచ్చాయన్నమాట. ఇనుము, తెలుపు, ఇత్తడి, కంచు ఈ నాలుగును ఈ నిత్య ఏకవచనాలు అయితే కందులు, వడ్లు, అందురు, మినుములు, పెసలు ఇవి నిత్య బహువచనాలు అనమాట. కందులు, మినుములు, పెసలు, వడ్లు, అందరు ఇవి నిత్య బహువచనాలు. ఇనుము, తెలుపు, ఇత్తడి, కంచు, ఇత్తడి, కంచు, ఇనుము, తెలుపు ఇవి మనకి నిత్య ఏకవచనాల కిందకు వస్తాయి. చేతులు అంటే కరములు, కిరణములు. కిరణములు అనేది మనకి నానార్థమని అనుకుంటున్నాను. కిరణము, తొండము అని వస్తుంది చేతులకు వచ్చేసరికి.
కరములు కిరణములు అయితే కాదనుకుంటున్నాను. స్నేహము నేస్తము, మిత్రుడు, మైత్రి. మనిషి అంటే నరుడు, మానవుడు. సంపద ఆశ్చర్యం, ధనం, డబ్బు, సిరి. మూర్ఖుడు అవివేకి, అజ్ఞాని. యథార్థం సత్యం, నిజం. పుడమి భూమి, భువి, ధరణి, అవని. ఉత్తరాలు లేఖలు, జాబులు. బాధ శోకము, ఏడుపు. అంకుశం అడ్డు, ఆటంకం. అంకుశం అంటే అడ్డు, ఆటంకం. అనురాగం ప్రేమ, స్నేహము. ఇవి నానార్థాలే పక్కనిచ్చాను చూడండి. ఉజ్జీవం అంటే బ్రతుకు, చైతన్యం నానార్థమే. ఎరుగు తెలియు, గ్రహించు. కళ అంటే స్వప్నము, ధ్వని. ఇవి నానార్థాలే. కుదురు అంటే పాదు, ఆధారం. కింకిని గజ్జె, సిరుగంట. గణం అంటే గుంపు, సమూహము. జ్ఞాపకము జ్ఞప్తి, గుర్తు, ఎరుక. తలము అంటే స్థలము, చోటు. పాదోది సముద్రము, జలది, ఉదది. సముద్రానికి పాతోది అంటారు. జలది, ఉదతి. ప్రాధేయపడు, బ్రతిమలాడు, దీనంగా అడుగు. మడి అంటే వరి పొలం, మాగాణి పొలం. మొన కొన, చివరి భాగం. పరాక్రమం సామర్థ్యం, పౌరుషం. రిత్త వట్టి, కల్లా, ఊరక. మొదలు కొంచెంగా, మొదలు అంటే కొంచెంగా కదులు, తిరుగు. వాడ వీధి, ఇళ్ళ వరుస. విరమించు, మానుకొను, విశ్రాంతి పొందు. సివ్వంగి అంటే పూనుగు పిల్లి, కస్తూరి మృగం. రైతు హాలికుడు, కృషీవలుడు, వ్యవసాయదారుడు. భూమి అవని, నేల, ధరణి, వసుధ, వసుంధర, పుడమి ఇవన్నీ కూడా. వాన వర్షము, వృష్టి. కరువు క్షామము, కాటకము. ఇల్లు అనగా గృహము, నిలయము, ఆవాసం. భార్య అర్ధాంగి, ఇల్లాలు, సతి. నీరు జలము, సలిలము, ఉదకము, తోయము. సంవత్సరము వర్షము, ఏడాది. పలాయనము అంటే పారిపోవడం, పరిగెత్తడం. కార్యము పని, క్రియ. వీణుల విందు చెవులకింపు, శ్రవణపేయం. వెలుగు ప్రకాశం, ప్రభాసం, కాంతి. చిత్తం మనస్సు, హృదయం. నిలయం స్థానము, నెలవు, ఉనికి. రాణి అనగా అంతఃపుర స్త్రీ, రాజు భార్య, రాజ్న. తీరము దరి, ఒడ్డు, కూలము. మార్గము దారి, బాట, పథం, తోవ, త్రోవ ఇవన్నీ కూడా మార్గంకి వస్తాయి. నృపాలుడు రాజు, ప్రభువు, భూపాలుడు.
శివుడు, శంకరుడు, భవుడు. మనుజుడు, మర్త్యుడు, మానవుడు. మేను శరీరం, కాయము. భుజంగము, పన్నగం, పాము, సర్పము, ఫణి. ఇవన్నీ భుజంగంకి వస్తాయి. నక్షత్రాలు, చుక్కలు, తారలు. రాజు, నృపాలుడు, భూపాలుడు. ఏనుగు, కుంజరము, కరి, గజము. మాలిన్యం, చెడు, దోషం. కాన, అడవి, వనం. గగనం, ఆకాశం, నింగి, దివి, అంబరం. ఆకులు, పత్రములు, పర్ణములు. సాగరం, సముద్రం, అంబుధి, ఉదది. అలాగే రాత్రి అంటే నిశిది, రేయి అంటే నిషి రేయి యామిని. రాత్రి అనగా నిషి, రేయి, యామిని. రైతులు, హాలికులు, కృషికులు, వ్యవసాయదారులు. నది, ఏరు, వాగు, సరిత్తు, స్రోతస్విని. మిత్రుడు, వయస్కుడు, సంగాతి, స్నేహితుడు, హితుడు. తృష్ణ, దాహము, కోరిక. చూపు, దృష్టి, ఆలోకనం. శాంకరి అంటే పార్వతి, కుంజవాహిని, సింహవాహిని అని వస్తుంది. కూర్మం, కమటం, తాబేలు. కూర్మం అంటే కమటం, తాబేలు. సౌరి, మురారి, గోపాలుడు. పలుగులు, పులుగులు అనుకుంటా. పక్షి, విహంగం. పులుగులు అంటే పక్షి, విహంగం. అంతరంగం, హృదయం, మనస్సు, ఎద, డెందము ఇవన్నీ వస్తాయి. దేహము, శరీరము, కాయం. వృక్షాలు, భూరుహాలు, క్ష్మాజాలు. అక్షరాలు, అక్షరాలు అంటే అక్షరాల అంటే పూర్తిగా, ఉన్నది ఉన్నట్టుగా. కృతార్థుడు, ధన్యుడు, కృతకృత్యుడు. కోణం, అంచు, ఇంటిలో ఒక మూల అనేది ఇవి నానార్థం అనుకుంటా. పగది అనుకుంటా కదా, నానార్థాలే. పగది అంటే విధము, రీతి. చూడండి 7th క్లాస్లో ఉన్నటువంటివి. అద్దం, దర్పణం, ముకురం. అమ్మ, తల్లి, జనని. ఆపేక్ష, కోరిక, కాంక్ష. అవని, భూమి, పుడమి. ఇలా అన్న భూమి, వసుధ. నెక్స్ట్ వన్ ఆశ్రయం, ఆధారం, ఊత. కత్తి, ఖడ్గం, కరావాలం. కన్ను, నేత్రం, నయనం, దృష్టి. చేయి, కరము, హస్తము. నిద్ర, శయనం, సుప్తి. నెపము అంటే వంక, మిష. సుతుడు, కుమారుడు, కొడుకు.
నెక్స్ట్ వన్ పర్వతము శైలము గిరి. పాదము అడుగు కాలు. భూషణం నగ అలంకారం. మైత్రి అంటే స్నేహము చెలిమి. మేను శరీరం కాయం. రాజు భూపాలుడు నరేంద్రుడు. రాత్రి నిశ యామిని. వైరం పగ విరోధం. శరము, శరము అంటే బాణము అంబువు. శిశువు చిన్న బిడ్డ బిడ్డ. శౌరి శ్రీహరి విష్ణువు. సిరి అంటే సంపద ధనం. నెక్స్ట్ వన్ మనకి టెక్స్ట్ బుక్ వెనకాల ఉన్నవి ఇవి. అనురాగము ప్రేమ స్నేహము. అమితము మిక్కిలి అధికము. అరణ్యము అడవి కాన. ఆత్మ మనస్సు హృదయం. ఏడాది అంటే 7 సంవత్సరము. కనకము బంగారము పసిడి. కన్ను నేత్రము దృష్టి. నెక్స్ట్ వన్ సైడ్ చూద్దాం. దుర్గము దుగ్ధము అంటే పాలు క్షీరము. పరాక్రమము శౌర్యము పౌరుషము. పల్లము లోతు గోయి. పెళ్ళి వివాహము పరిణయం. ప్రళయము యుగాంతము విలయం. ప్రేమ పేర్మి ప్రీతి. పాలాక్షుడు శిశువు హరుడు. నెక్స్ట్ వన్ కన్ను నేత్రం దృష్టి. కర్ణము అంటే చెవి వీణు. కుదురు ఊత ఆధారం. కులము తెగ జాతి. గగనము ఆకాశం అంతరిక్షం. గర్భము కడుపు పిండం. గోవు ఆవు ధేనువు. నెక్స్ట్ వన్ పాలాక్షుడు శివుడు హరుడు. మంద గుంపు సమూహం. మైత్రి చెలిమి స్నేహం. మ్రాను చెట్టు భూరుహం. రణము యుద్ధం పోరు. లేగ దూడ పెయ్య. లోటు లోపం తక్కువ. నెక్స్ట్ వన్ చెట్టు మాను వృక్షం. జలధి జలధి సముద్రము కడలి. తల్లి అమ్మ జనని. దహనుడు అంటే అగ్ని అగ్నిదేవుడు. అనలము అనేది కూడా అగ్నికి సంబంధించింది. అనిలము వేరు అనలము వేరు. ఒక్కసారి ఇది గుర్తుపెట్టుకోండి. అనిలము అనేది నీరుకు చెందుతుంది, అనలము అనేది అగ్నికి చెందుతుంది. దళము అంటే సేన సైన్యం. దిటవు అంటే శక్తి ధైర్యం. వర్ణము కులము రంగు. విజయుడు అంటే అర్జునుడు. గాండీవి చూడండి చాలా ఇంపార్టెంట్ ఇది. అర్జునుడికి ఇంకో పేరు గాండీవి. శైలము కొండ అద్రి. శోకము దుఃఖము బాధ. శౌర్యము తేజము ప్రతాపము. శ్రీరాముడు రాఘవుడు దాశరథి. స్వప్నము కల నిద్ర.
నెక్స్ట్ వన్, ఇవి కూడా టెక్స్ట్ బుక్ వెనకాల ఉన్నవే. అతివ అంటే స్త్రీ, ఆడది, మగువ. ఆకాంక్ష కోరిక, వాంఛ, ఈప్సితం. ఆశ అంటే ఇచ్ఛ, ఈప్స, కాంక్ష, ఈ రెండింటికి ఒకటే చూడండి, రెండు కూడా ఒకటే అవుతాయి. ఇల్లు, ఆవాసం, గృహం, నిలయం. ఉన్నతి, వికాసం, అభివృద్ధి, ప్రగతి. ఉపాధ్యాయుడు, గురువు, వజ్జ. వడలు అంటే శరీరము, మేను, దేహం. కథన రంగం, యుద్ధభూమి, రణస్థలి. కలిమి అంటే సంపద, ఐశ్వర్యం. కొండ, పర్వతము, గిరి, అద్రి. కొడుకు, అంగజుడు, అంగజుడు, ఆత్మజుడు, తనూజుడు. కోవెల, గుడి, దేవాలయం, దేవస్థానం. చిత్తము, మనస్సు, హృదయము. ఉల్లము చూడండి, ఉల్లమన్నా హృదయమేనంట. మనస్సు, హృదయము, యథ, డెందము, చిత్తము ఇవన్నీ కూడా ఒకదానికే చెందుతున్నాయి. చీర, కోక, వస్త్రము. జలము, నీరు, ఉదకము, తోయము. జెండా, కేతనము, పతాకము, ధ్వజము. తండ్రి, అయ్యా, జనకుడు, పిత. తీరము, దరి, ఒడ్డు, కూలము. తేజము, వెలుగు, కాంతి, ప్రకాశం. నగరము, పురము, పట్టణము, వీడు. పరిమళం, సువాసన, తావి, సుగంధం. పసిడి అనగా బంగారము, స్వర్ణము, కనకము. చాలా ఆల్రెడీ మీకు చెప్పాను ఇవి. ఫలము, పండు, ప్రయోజనం. భార్య, అర్ధాంగి, ఆలు, ఇల్లాలు. వనిత, పడతి, మహిళ, మగువ, స్త్రీ, చాన ఇవన్నీ వస్తాయి. సంవత్సరం, వర్షం, వత్సరం, ఏడాది. దిశ, దిక్కు, ఆశ. దివి, స్వర్గం, ఆకాశం, పగలు. మాట, పలుకు, సంగతి. వర్షం అంటే వాన, వృష్టి. నెక్స్ట్ వన్ వ్యుత్పత్తార్థాలు. శబ్దాల యొక్క అర్థాన్ని తెలిపేవే వ్యుత్పత్తార్థం. శబ్దాల యొక్క అర్థాన్ని తెలిపే వాటిని వ్యుత్పత్తార్థాలు అంటారు. ఇవి 8th క్లాస్లో ఉన్నటువంటి ఒకసారి చూద్దాం. లెసన్ వెనకాల ఉన్నవి ఇవి. నెక్స్ట్ టెక్స్ట్ బుక్ వెనకాల ఉన్నవి ఉన్నాయి. క్షేత్రము అంటే దైవం వెలసిన ప్రదేశం, దేవాలయం. నగరం, నగం అనే కొండల అంటే నగంల వంటి భవనాలు కలది, అంటే కొండల వంటి భవనాలు కలది పట్టణం. హృదయం, హరించబడినది, హరింపబడినది గుండె. విద్యార్థి, విద్యను ఆర్జించేవాడు, చదువుకునే బాలుడు విద్యార్థి. మిత్రుడు, స్నేహయుక్తమైన వాడు స్నేహితుడు మిత్రుడు. దాశరథి కుమారుడు, దశరథి అంటే దాశరథి కుమారుడు రాముడు. గురువు అజ్ఞానమనే అంధకారాన్ని ఛేదించువాడు ఉపాధ్యాయుడు. ఎవరు అంటే గురువు. సూర్యుడు విక్రమించువాడు వీరుడు. భాస్కరుడు అంటే సూర్యుడు కాబట్టి కాంతిని కలుగుజేయవాడు భాస్కరుడు. భాస్కరుడు అంటే కాంతిని కలుగుజేయవాడు అని ఇచ్చి కిందన ఆప్షన్స్లో సూర్యుడు, భాస్కరుడు ఇలా సూర్యుడికి ఉండే వేరే వేరే మీనింగ్స్ ఇస్తారు, అదే వర్డ్స్ ఇస్తారు. కానీ భాస్కరుడి దాన్ని ఎంచుకోవాలి మనం. శారద అంటే ఆ పేరు ఎందుకు వచ్చింది అని. శ్వేత పద్మము అంటే పీఠముగా కలది. శ్వేత పద్మము పీఠముగా కలది సరస్వతి. విద్యార్థి అంటే సరస్వతికి శారద అని ఎందుకు పేరు వచ్చిందంటే శ్వేత పద్మము వంటి పద్మము పీఠముగా కలది కాబట్టి. విద్యార్థి విద్యను అర్జించువాడు, చదువు నేర్చుకునేవాడు విద్యార్థి. దైవం వెలిసిన ప్రాంతం క్షేత్రం దేవాలయం. నశింపనిది వర్ణము అక్షరము. మిత్రుడు అంటే సర్వభూతములయందు స్నేహయుక్తుడు సూర్యుడు. చూడండి, స్నేహితుడు వేరు, మిత్రుడు వేరు. ఇక్కడ మిత్రుడు అంటే స్నేహితుడు అనే మీనింగ్ వచ్చేటప్పుడు స్నేహయుక్తమైన వాడు. ఇక్కడ మిత్రుడు అంటే సూర్యుడు, సూర్యుడిని కూడా మిత్రుడు అంటారు. సర్వభూతములయందు స్నేహయుక్తుడు ఎవరంటే సూర్యుడు. అతిథి తిథ్యాది కాల నియమం లేకుండా ఇంటికి భోజనానికి వచ్చేవాడే అతిథి, గృహగతుడు అంటారు. మహీరుహము భూమి యందు మొలచున్నది చెట్టు. శరీరము అంటే నశించేది కాబట్టి శరీరం అని పేరు వచ్చింది దేహానికి. పక్షి పక్షములు అంటే రెక్కలు గలది పిట్ట. నెక్స్ట్ లెసన్ వెనకాల ఉన్న ఒకసారి చూద్దాం. అమృతము మరణమును పొందింపనిది సుధ, మరణాన్ని రాకుండా చేస్తుంది సుధ. గురువు అంధకారమనే అజ్ఞాన్ని ఛేదించువాడు ఉపాధ్యాయుడు. అతిథి తిథి వారం గురు మొదలైన నియమాలు లేకుండా ఇంటికి భోజనానికి వచ్చేవాడే గృహాగతుడు. దాశరథి దశరథుని కుమారుడు శ్రీరాముడు. ధార్మికుడు అంటే ధర్మాన్ని ఆచరించేవాడు పుణ్యాత్ముడు. నగరము కొండల వంటి పెద్ద పెద్ద భవనాలు కలది పట్టణం. పక్షి ధ్వంసకుడు అంటే వేటగాడు, పక్షుల్ని ధ్వంసం చేసేవాడు వేటగాడు. భాస్కరుడు కాంతిని కలుగజేయవాడు సూర్యుడు. విద్యార్థి విద్యను అర్థించేవాడు విద్యార్థి. నెక్స్ట్ వన్ విహంగము ఆకాశంలో వెళ్ళునది పక్షి, ఆకాశంలో వెళ్ళినది పక్షి. శరీరము రోగాదులచే శిథిలమయ్యేది మేను. రోగాదులచే శిథిలమయ్యేది ఏదంటే శరీరము. కానీ ఇందాక దేహంకి ఏటొచ్చింది? శరీరం. శరీరం అంటే నశించునది దేహము. చూడండి. నెక్స్ట్ వన్ సూర్యుడు విక్రమించువాడు వీరుడు. హృదయము హరింపబడునది గుండె. విషయాదుల చేత హరింపబడునది మనస్సు. స్రవంతి పర్వతాదుల నుండి స్రవించునది నది. ఓకేనండి, thank you everyone.